Hi guys, what's up, good evening, welcome back to Juhith vlogs, welcome back to one more vlog. దీంట్లోనే మా మామయ్య వాళ్ళకి సర్ప్రైజ్ ఎక్కడికి తీసుకెళ్తున్నామో అని తెలుస్తుంది. నిన్న వ్లాగ్ చూసింటే మీకు అర్థమవుతుంది. మధ్యాహ్నం లంచ్ టైంకి వస్తా అని చెప్పేసి ఇప్పుడు టైం ఎంత అయింది, ఒక్క నిమిషము, eight thirty night.
Eight thirty.
Okay, night eight థర్టీకి వచ్చినారండి వీళ్ళు. ఇక్కడ మా అత్తయ్య మా అత్తయ్య అయితే ఆఫ్టర్నూన్ వెయిట్ చేస్తానే ఉన్నారు ఇంట్లో, వస్తారు వస్తాము వస్తాము మామయ్య వస్తే వస్తామని చెప్పేసి వీళ్ళు రాలేదు.
ಎಲ್ಲ ಕೆಲಸ ಬಿಟ್ಟು ಬರಕ್ಕಾಗತ್ತ ಪುಟ್ಟ?
ఇట్లా అంటారండి,
ಹಾ.
ಹಾ.
ఇట్లా అంటారు, ఇట్లా చెప్తారనమాట. మరి అదేదో నిన్ననే చెప్పిండొచ్చు కదా మాకు, లేదు ఆఫ్టర్నూన్ వచ్చే కాదు నైటే వస్తామని అట్లా చెప్పారనమాట.
ಹೌದು. ಈಗ ನಿನ್ ಸರಿ, ನಿನ್ನೆ ಹೇಳಿದೆ ಪುಟ್ಟ, ನೀ ನೀನ್ ಹೇಳಿದ್ದೆ, ಆ ನೀರ್ ವಾಟರ್ ಬಿಡ್ತಾರಲ್ಲ, ವಾಟರ್ ಬಿಡೋದು ಹಂಗ್ ಟೈಮ್ ಬಿಡ್ತಾರ, ಅವ್ರು ಬಿಡೋದೇ ಸಿಕ್ಸ್ ಸಿಕ್ಸ್ thirty seven.
ఆఫ్టర్నూన్ వస్తారా ఏనంత ఇట్లా అంటారు కదా. అత్తయ్యని డ్రాప్ చేస్తా పొద్దున్నే అన్నారండి, ఓకేనా.
ಹಾ.
అది కూడా డ్రాప్ చేయలేదు. వీళ్ళ ప్యాకింగ్ అంతా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిపోయింది, నాది కూడా అయిపోయింది, ఓన్లీ దర్శన్ని మాత్రమే పెండింగ్ ఉంది.
ಹಾ.
అండ్ ఇంకోటి ఏమంటే ఈ రోజు లేట్గా వచ్చిన దానికి ఇంకొక లాస్ చేసుకొని వచ్చింది ఏంటంటే, అది మొన్ననే లాస్ అయింది కానీ తెలిసిందే ఈ రోజు తెలిసింది. ఎయిట్ హండ్రెడ్ ఏం తీసుకున్నారు, మెజరింగ్ the, ఏం మెజరింగ్, అదేదో మెజరింగ్ the పెట్టినారండి మొత్తానికి ఆర్డర్. నేను మొన్ననే అన్నారు అన్నాను అనమాట, ఎందుకు మెజరింగ్ మెజరింగ్ ఎందుకు పెట్టినారు, ఇంట్లో ఇన్ని ఉన్నాయి కదా అదే సరిపోతా ఉండే కదా అంటే, లేదు అదేదో స్టైల్ ఉందని పెట్టినాను అన్నారనమాట. సర్లే మామూలు ఆర్డర్ ఏమని పెట్, ఎక్కువ ఇంట్లో మామయ్య అస్సలు ఆర్డర్ పెట్టను, ఏమున్నా కూడా అత్తనే పెడతా ఉంటారు అనమాట, లేదంటే నేను పెడతా ఉంటా, ఓకేనా. అది ఈరోజు ఏమైందంటే అది ఏదో పోయి ఏదో వచ్చింది, ఎయిట్ హండ్రెడ్ లాస్, ఆ ప్రోడక్ట్ కూడా లాస్. లాస్ట్ డెలివరీ అబ్బాయి అంటున్నాడంట, ఏం సార్ మీరు ఇట్లా చూసుకోకుండా పెడితే ఇట్లా ఊరికే లాస్ కదా అని అనేసి వెళ్ళిపోయినాడంట.
ಇನ್ಸ್ಟಾಗ್ರಾಮ್ ಅಲ್ಲಿ ನೋಡ್ತಾ ನೋಡ್ತಾ ಆರ್ಡರ್ ಮಾಡಿರೋದು ಪುಟ್ಟಿ ಅದು.
ಆ ಬಾ ಆ ಬಾಟ್ಲ್ ಏನ್ ಮಾಡಿದಾರೆ ಅಂದ್ರೆ, ಆ ಬಾಟ್ಲು ಏನೋ ಸ್ಟೈನರ್ ಅಂತ ಕೊಟ್ಟವ್ರೆ, ವಾಟರ್ ತುಂಬ ಕೊಟ್ಟವ್ರೆ.
ಪ್ರಾಡಕ್ಟೇ ಬೇರೆ.
ప్రోడక్ట్ పెట్టిండేదే
ಹಾ.
ಹಾ, ಇಲ್ಲ, ಪ್ರಾಡಕ್ಟ್ ಬಂದಿದೆಯಲ್ಲ ಅದು ಡೂಪ್ಲಿಕೇಟ್, ನೀರ್ ತುಂಬ ಕೊಟ್ಟವ್ರೆ, ಅದ್ರಲ್ಲಿ ಏನಿಲ್ಲ.
ఒకటి, వచ్చిండేది ఇంకొకటి.
ಆದ್ರ
వచ్చిండే ప్రోడక్ట్ కూడా ఫ్రాడే అంట, ఏమీ లేదంట దాంట్లో.
ಹಾ ಹಾ
ವಾಟರ್ ಅಷ್ಟೇ.
సో అట్లా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మోసపోయినాను ఈరోజు.
ಹಾ.
ఎంటర్ అయితానే అదే చెప్తున్నాను. దర్శన్ లేడు, ఉండింటే ఇంకా కామెడీ బాగుంటాండా. సో నాది వర్క్ ఇంకా ఒకటి వీడియో రెండరింగ్కి పెట్టినానండి, ఓకేనా. ఇది కూడా ఆఫ్ అయిపోయింది నా సిస్టమ్ కూడా. Okay, let's get this vlog started.
Good morning guys. Exactly five ten అయింది టైమ్. నాకు తెలిసి ఇంట్లో ఇంత తొందరగా లేచిండేది ఇదే ఫస్ట్ టైం నాకు. మీకు వినిపిస్తుందో లేదో, చాలా చిన్నగా మాట్లాడుతాను ఎందుకంటే ఇంకా అందరు పడుకొని ఉన్నారు. కొంచెం లేట్గా లేపుతా వాళ్ళని. నాది స్నానం అయిపోయిన తర్వాత లేపుతా, because నేను పూలన్నీ తీసేసి కొంచెం పూజ చేసే లోపల కొంచెం టైం పడుతుంది కదా. సో కొద్దిసేపు అందరు రెస్ట్ తీసుకొని దర్శన్ అందరికంటే లాస్ట్లో లేపుతా, because Darshan has to drive. అందుకు ప్యాకింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది, ఇంకేం అడిషనల్ పని లేదు. I'm just thinking అక్కడికి వెళ్ళేటప్పుడు కెమెరా ఏం తీసుకెళ్ళొద్దు అనుకుంటున్నాను, because చాలా హెవీ అయిపోతుంది మళ్ళీ లగేజ్ అంతా. దాంతోపాటు it's a family trip కదా, I think mobile is enough to vlog. Darshan
Good morning everyone.
Ready అయిపోయినాడు. నేను ఈరోజు మొత్తం అందరినీ లేపేసినానండి, ఓకేనా? సో నేను కూడా రెడీ అయిపోయాను. కొంచెం డైసన్ చేసుకున్నాను. I don't know నేను డైసన్ అసలు ఎందుకు చేసుకున్నానో కూడా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్లా ఏమో, ఇంకా టైం ఉంది వీళ్ళందరూ ఇంకా రెడీ అయ్యేకి, నాది ఎక్కువ పని లేదు కదా అని చెప్పేసి కొంచెం కర్ల్స్ చేసుకోవాలనిపించి చేసేసుకున్నాను.
నీకు అప్పుడప్పుడు పిచ్చి పడుతుంది కదా అందుకే.
అండ్ ఇంకా అత్తయ్య మామయ్య వాళ్ళు ఇంకా స్నానం చేసి ఫ్రెష్ అప్ అవ్వాలి కాబట్టి మనం వెళ్ళి అంత లోపల పూలు ఉన్నాయి కదా, సో నిన్న పెట్టినవి ఈరోజు తీసేస్తాను. తీసేసి ఫ్రెష్ పూలు ఏం వేయట్లేదు, జస్ట్ దీపం ఒకటే పెట్టేసి బయలుదేరాలి. లిటరల్లీ ఇంకా సన్ రైజ్ కాలేదు. I'm waiting because ఈ ఇంట్లో లేచినా కానీ అక్కడికి ఇక్కడికి వెళ్ళేటప్పుడు నేను ఇంత పీస్ఫుల్గా కూర్చొని, సో I'm thinking ఒక థర్టీ డేస్ ఏమైనా మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేద్దామా అని చెప్పేసి. Let's see, వచ్చిన తర్వాత ఆ కంటెంట్ అంతా ప్లాన్ చేద్దాంలే. కానీ Darshan, nice shirt.
Thank you so much.
ఎంతైనా నేనే కదా సెలెక్ట్ చేసింది, అందుకే బాగుంది.
Yes, obviously obviously నువ్వే సెలెక్ట్ చేయాలి కదా.
Are you excited? Are you excited?
Very much. Let's go.
Okay. ఇంకా అత్తయ్య వాళ్ళకి ఎక్కడికి వెళ్తున్నామని తెలీదు. నిన్న నైట్ నుండి ఇక్కడికి వచ్చినప్పటి నుండి ఎక్కడికి చెప్పురా, చెప్పు ఎక్కడికో చెప్పు.
Daddy అయితే అసలు
ఇప్పుడు వచ్చేసినాం కదా, ఇక్కడ నుండి ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది, ఆ రూట్లో పోతామా లేదా ఇట్లా వస్తామా, చెప్పు చెప్పు అని అడుగుతున్నారు.
కాదు, ఎన్ని కిలోమీటర్స్ ఎన్ని కిలోమీటర్స్ ఉంటాయి?
But we are keeping quiet without revealing any details. ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఎట్లయినా తెలుస్తుంది అనమాట వాళ్ళకి. సో యా,
తెలిసినా కూడా ఏ ప్లేస్ అని తెలియదు కదా.
తెలియకపోవచ్చు మోస్ట్లీ, బట్ గెస్ట్ చేసి ఉంటారని నాకు కొంచెం feeling. Okay guys, finally we are leaving అండి. అందరికంటే లేట్ చేసింది మా మావయ్యే. యాక్చువల్గా ఏ టైంకి బయలుదేరదాం అనుకున్నామంటే సిక్స్ థర్టీకి.
సిక్స్ థర్టీ.
ఇప్పుడు టైం ఎంత అయింది తెలుసా? సెవెన్కి టూ మినిట్స్ ఉంది. అందరు రెడీ అయిపోయినారు. అమ్మ అంటే మా అత్తయ్య, నేను, దర్శన్ ముగ్గురం రెడీ అయ్యి వెయిట్ చేస్తున్నాము. నాది పూజ అయిపోయింది, నీళ్ళకి ప్లాంట్స్కి వాటర్ పెట్టేది అయిపోయింది, అన్నీ అయిపోయినా కూడా ఇప్పుడు వచ్చినారు.
నీళ్ళకి కూడా వాటర్ పెట్టేశాను.
నీళ్ళకు కూడా వాటర్ పెట్టాలి నేను, ఓకేనా? సో అప్పుడప్పుడు అట్లా అవుతూ ఉంటాయి. అండ్ యాక్చువల్గా అయితే మా మావయ్యని నేనే లేట్గా లేపిన, ఎందుకంటే లేట్గా లేపలేదు, ఇద్దరిని ఒకేసారి లేపినాను. నేను మా అత్తయ్యకి ఏం చెప్పినా అంటే ఫస్ట్ మీరు స్నానానికి వెళ్ళిపోండి అని చెప్పిన. నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంది, మా అత్తయ్య లేట్ చేస్తారు, ఎందుకంటే ఆ అమ్మాయిలు కదా, మేము లేట్ చేస్తాం కదా కొంచెం రెడీ అయ్యే దాంట్లో.
ಆಗೋಯ್ತು.
ఇక్కడ ఇక్కడ లేట్ చేస్తారు అనుకుంటే ఇక్కడ చూడండి, ఇక్కడ లేట్ చేస్తారు, ఎవరు వింటారో అని డోర్ కూడా వేసేస్తున్నారు, ఇంకెళ్ళిపోయేదే. సో let's go పాపా, ఎల్లికి ಹೋಗ್ತಾ ಇದೀವಿ
ನನಗೆ ಎಲ್ಲಿಗೆ ಅಂತಾನೆ ಗೊತ್ತಿಲ್ಲ. ನಾನು ಒಂದು ವಾರದಿಂದ ಕೇಳ್ತಾ ಇದ್ದೀನಿ ಎಲ್ಲಿಗೆ ಎಲ್ಲಿಗೆ ಅಂತಂದ್ರೆ ಎಲ್ಲಿಗೆ ಅಂತಾನೆ ಗೊತ್ತಿಲ್ಲ. ಒಟ್ನಾಗ ಕರ್ಕೊಂಡು ಹೋಗ್ತಾ ಇದ್ದೀರಾ. ಹಾ
ಕ್ಲೂನು ಕೊಡಬೇಡಿ ಅಂತಾಳೆ.
ఇంకా సేపట్లో.
ಹಾ
ಏನಾದ್ರು ದರ್ಶನ್ ಅಪ್ಪಿ ತಪ್ಪಿ
ಹಾ
ಇಂಡೈರೆಕ್ಟ್ ಆಗಿ ಏನೇನೋ ಕೇಳಿ ಹೇಳಿದ್ರು ಬಿಡ್ತಾ ಇಲ್ಲ ಬಾಯಿ.
ఎస్,
ನನಗೆ ಅಲ್ಲಿ ಏನ್ ಮಾಡ್ತಾ ಇದ್ದಾಳೆ ಅಂದ್ರೆ ಸಿಸ್ಟಮ್ ಅಲ್ಲಿ ಏನೋ ಅಪ್ಲೋಡ್ ಮಾಡ್ತಾ ಇದ್ದಾಳೆ. ಅಪ್ಲೋಡ್ ಮಾಡೋದು ಕೂಡ ನನಗೆ ಮರೆಯಾಗಿ ಮಾಡ್ತಾ ಇರೋದು. ಹಾ, ನಾನೇನೋ ನೋಡ್ತೀನಿ ಅಂತ.
దొంగ దొంగగా అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే దాంట్లో చెప్పింటాను కదా ఎక్కడికి వెళ్తాను అని చెప్పేసి, అందుకు వీళ్ళు వినకూడదని చెప్పేసి పక్కకు పోయి ఎడిటింగ్ చేసుకుంటున్నాను.
ಹಾ.
అస్సలు హింట్ కూడా ఇవ్వలేదు. But yeah, let's go. మనం ఆల్రెడీ జర్నీ స్టార్ట్ చేసాం కాబట్టి మేమిద్దరం డిసైడ్ అయ్యి ఒక చిన్న హింట్ ఇద్దాము అనుకుంటున్నాము. అది బేసిక్ హింట్, కానీ ఆ బేసిక్ హింట్ మా మావయ్యకి చాలా పెద్దది అనమాట. ఎందుకంటే వాళ్ళకి అంతా అన్ని ప్లేస్లు తెలుసు కాబట్టి. Darshan is going to give one hint. Darshan hint ఏంది?
ఇక్కడ నుండి ఆల్మోస్ట్ ఒక Two hundred and fifteen kilometers ఉంది ఎగ్జాక్ట్గా.
ಯಾವ ಕಡೆಯಿಂದ ಹೋದ್ರೂ ಅಷ್ಟೇ ಬರುತ್ತೆ, ಎಲ್ಲಿಗೆ ಅಂತ ಹೇಳಕ್ಕಾಗತ್ತೆ?
ఎగ్జాక్ట్గా అది నెక్స్ట్ హింట్ కొడుతీవి, సద్యకి అಷ್ಟು. నెక్స్ట్ హింట్ ఇద్దామండి తర్వాత, ఇప్పుడే కాదు కొద్దిసేపు తర్వాత. అండ్ ఎన్ని అవర్స్ పడుతుంది అనేది కూడా చెప్పేస్తాము.
ತುಮಕೂರು ರೋಡು, ತುಮಕೂರು
ఎగ్జాక్ట్గా
ಅಲ್ಲ, ಇನ್ನೂರ ಹದಿನೈದು ಕಿಲೋಮೀಟರ್ ಎಲ್ಲಿ ಬೇಕಾದ್ರೂ ಹೋಗ್ಬೋದು,
ರೂಟು, ಮೈಸೂರು ರೂಟಿಂದ
అది
ಎಲ್ಲಿಗೆ ಅಂತ.
ಹೋದ್ರೂ ಹೋಗ್ಬೋದು.
బేసిక్ హింట్ అంతా నాకు తెలుసు, కానీ అంతే హింట్ ప్రస్తుతానికి.
ఇప్పుడు కాదు కాదు కాదు, మైసూర్కి అయితే ఎంత అవుతుంది?
ಆ,
Hundred and eighty kilometers, hundred and sixty kilometers,
చాలు చాలు చాలు, అంతకంటే హింట్ ఇయ్యద్దు, అంతకంటే హింట్ ఇయ్యద్దు.
ಅದ್ರ ಹಿಂದೆ ಹೋಗ್ಬೋದು, ಅದ್ರ ಮುಂದೆನೂ ಹೋಗ್ಬೋದು.
ఎగ్జాక్ట్లీ ఫోర్ అండ్ హాఫ్ నుండి ఫైవ్ అవర్స్ పడుతుంది journey. Just be prepared.
five and half, five and half,
Five and half okay, just be prepared for the journey. అమ్మ ప్రిపేర్ అగిరి, ఫైవ్ అవర్స్.
ఐదు అవర్ డాడీ ఇల్లిందా.
ఓకే
ನನ್ನ ಪ್ರಕಾರ ಮಡಿಕೇರಿನೇ ಅನ್ನಿಸ್ತಾ ಇದೆ ಯಾಕೋ.
ಹಂಗೆ
ఓకే గైస్, వాళ్ళు అట్లనే అనుకుంటా ఉండనివ్వండి, మనం వెళ్ళే ప్లేస్కి మనం వెళ్ళిపోదాము. ఆన్ the వేలో ఓకే ఆన్ the వేలో మనం ఇంకొక హింట్ ఎప్పుడైనా డ్రాప్ చేద్దాం.
ಮಡಿಕೇರಿ ಇಂದ ಚಿಕ್ಕಮಗಳೂರು.
మేబీ బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు చెప్తామేమో కదా.
మనం రూట్ చూస్తే చాలులే పప్పాకి.
ఓకే
ಹ್ಮ್. ಹೇಳ್ಬಿಡ್ತಾರೆ ಯಾವ ಕಡೆ ಅಂತ.
సో అట్లయితే నేను ఇప్పుడు చెప్తాను.
రూట్ ನೋಡಿದ తక్షణ ಹೇಳ್ಬಿಡ್ತಾರೆ.
If in case మా పప్ప ఏమైనా రూట్ చూసి ఏమని చెప్తే నేను అప్పుడు బ్లాగింగ్ స్టార్ట్ చేస్తాను. అంతవరకు మనం వెళ్తా ఉన్నాము. వాళ్ళు ఒకవేళ గెస్ట్ చేయలేకపోతే అంతలోపల మేమే హింట్ ఇస్తాము, సో that వాళ్ళు గెస్ట్ చేసేస్తారు. ఓకే
ఆ ఒక్క ప్లేస్ వెళ్ళే వరకును అంటే ఎక్కడికి అనేసి అక్కడ చోటుకి వెళ్ళే వరకు వాళ్ళకి తెలియదు.
ఓకే. మా అత్త అయితే మధ్యలో బ్రేక్ఫాస్ట్ ఎక్కడ చేస్తానమో అని అడుగుతున్నారు, ఎందుకంటే అప్పుడైతే ప్లేస్ అట్లీస్ట్ రూట్ తెలిసిపోతుంది కదా అన్నట్టు.
ದರ್ಶನ್ ಡ್ರೈವಿಂಗ್ ಅಲ್ಲಿ ಇದಾನಲ್ಲ, ಅದೇ ಮೂಡಲ್ಲಿ ಹೇಳ್ಬಿಡ್ತಾನೆ.
పక్కన నేను ఉన్నాను కదా ఆపేకి. ఇంకొక హింట్ ఇస్తాము. పప్ప అప్ప నుండి బ్రేక్ఫాస్ట్ అక్కడ చేద్దామా ఇక్కడ చేద్దామా అని అడుగుతున్నారు కాబట్టి, సో అప్పటి నుండి నాన్ స్టాప్ అంటే నేను ఎక్కువ వ్లాగ్ చేయట్లేదు, కానీ కార్ ఎక్కినప్పటి నుండి వీళ్ళిద్దరూ ఫుల్ గెస్సింగ్ చేస్తున్నారు మేము వెళ్ళే రూట్ని బట్టి, ఇక్కడికి వెళ్తున్నామా అన్నట్టు.
ఓ ఈ రూటా, ఓకే ఈ రూటా,
కానీ ఏం లేదు ప్రస్తుతానికి.
ಈ ರೂಟಲ್ಲಿ ಎರಡ್ ಕಡೆ ಡಿವೈಡರ್ ಇದೆ ಪುಟ್ಟಿ.
ఓకే
ನೆಲಮಂಗ್ಲ ಒಂದು ಮತ್ತೆ ತುಮಕೂರು ರೂಟು. ಯಾವ ಕಡೆ ತಗೊಳ್ತೀರಾ ಅನ್ನೋದ್ರ ಮೇಲೆ ಡಿಸೈಡ್ ಇವಾಗ.
ఓకే సో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ పాయింట్ ఒకటే డిస్క్లోజ్ చేద్దాము, దాన్ని బట్టి ఏమన్నా ఇంకొంచెం హింట్ వస్తుందేమో. ఆ బ్రేక్ఫాస్ట్ పాయింట్లో కూడా ఎక్కువ ఏమి ఉండదు. So breakfast point Darshan give two options, ఏదైనా రెండు ఆప్షన్లు. పప్ప చెప్పిన రెండు ఆప్షన్లో అది ఉందో లేదో చెప్దాం. వీళ్ళు ఏమంటున్నారంటే ఆ రెండు ఉన్నాయి.
ఆ రెండు ఉన్నాయి.
ಓ ಹೌದಾ, ಹಾಗಾದ್ರೆ ಅದು ಯಾವ್ದ್ರಿ?
ಹ್ಮ್ ಯಾವ್ದು?
ಹಾಸನ್ ರೂಟೆ, ಹಾಸನ್ ರೂಟೆ, ಹಾಸನ್ ರೂಟ್.
ఆ రెండు ఆప్షన్స్ ఏది, ఆ రెండు ఆప్షన్స్ ఏది అని నేను చెప్తా చూడండి. ఒకటి వచ్చేసి షార్క్ అని చెప్పేసి ఒక Hotel వస్తుంది, ఫుడ్ కోర్ట్.
Food court.
ఇంకొకటి వచ్చేసి సంభ్రమ. వాళ్ళిద్దరూ అక్కడ బ్రేక్ఫాస్ట్ చేద్దాము అంటున్నారు, పప్ప ఎస్పెషలీ. ఆ రెండు ఆప్షన్లో ఏది ఉంది చెప్పండి అన్నారు. రెండు ఉన్నాయి. ఓకే
ಹಾಸನ್ ರೂಟಲ್ಲಿ ಚಿಕ್ಕಮಗಳೂರು.
ನಾನು ದರ್ಶನ್ ಡ್ರೈವಿಂಗ್ ಅಲ್ಲಿದ್ದಾನೆ, ಸುಮ್ಮನೆ ಹೇಳಿ. ನಾನು ಅಂದ್ರೆ ಥಿಂಕ್ ಮಾಡಿ ಹೇಳ್ತಾ ಇರೋದು. ದರ್ಶನ್ ಸಂಭ್ರಮಲ್ಲಿ ಮಾಡೋಣ ಅಂತ ಅಂದ್ರೆ ಹ್ಞೂ ಯಾವ್ದು ಕ್ಲೂ ಕೊಡ್ತಾ ಇಲ್ಲ ಇನ್ನ. ಸಂಭ್ರಮ ಇರೋದು ಮಂಗಳೂರು ರೋಡಲ್ಲಿ, ಇಲ್ಲ ತುಮಕೂರು ರೋಡಲ್ಲಿ ಮಾಡೋಣ ಅಂತ ಅಂದ್ರೆ ತುಮಕೂರು ರೋಡ್ ಹೇಳ್ತಾರೆ ಅಂತ ಅಂದ್ರೆ ಯಾವ್ದು ಹೇಳಿಲ್ಲ, ಗೊತ್ತಿಲ್ಲ ಎಲ್ಲಿ ಅಂತ ಹೋಗ್ತಾ ಇದೀವಿ.
ఓకే. వీళ్ళు వీళ్ళు బ్రేక్ఫాస్ట్ పాయింట్లు అడుగుతా అంటే మనం పోయేది వేరే రూట్, అక్కడ చెప్తే ఇప్పుడు పోయే కుదరదు.
ಅಲ್ಲ, ಇವಾಗ ಕ್ಲೂ ಕೊಟ್ರಲ್ಲ, ಸಂಭ್ರಮಲ್ಲಿ ಬರುತ್ತೆ, ನಾವು ಹೋಗೋ ರೂಟಲ್ಲಿ ಸಂಭ್ರಮ ಇದೆ ಅಂತ.
ఎస్, ఆ రెండు వస్తాయి, అది ఇంకొక క్లూ.
ಹಾ.
ಹ್ಮ್ ಹಂಗಾದ್ರೆ ಚಿಕ್ಕಮಗಳೂರು.
ఓకేనా? ఓకే,
ಹ್ಮ್
Okay.
Chikmagalur అనుకుంటున్నారు.
Chikkamagaluru. ಹ್ಮ್ ಚಿಕ್ಕಮಗಳೂರು.
ఓకే గైస్, వెళ్దాం. జస్ట్ ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. అండ్ మా మావయ్యకి కొంచెం కొంచెం అనమాట రెండిటి మధ్యలో కన్ఫ్యూజన్ ఉండేది ఏంటంటే సకలేష్పుర ఒకటి, చిక్మంగళూరు ఒకటి అని చెప్పేసి. కానీ వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా చిక్మంగళూరు అని అనుకుంటున్నారు ప్రస్తుతానికి. దర్శన్ ఇప్పుడు వాళ్ళు ఇంకా వెనకాల బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు, వినపడదు.
చి చిక్మంగళూరు అనేసి చిక్మంగళూరు వినపడదులే.
చిన్న చిన్నగా నువ్వు ఇక్కడ అరిస్తే అక్కడ వినిపిస్తుంది, వినిపిస్తుంది. వాళ్ళు ఒక కన్ను ఇక్కడ వేసి ఉంటారు, ఎందుకంటే వాళ్ళు చాలా ఈగర్గా ఉన్నారు మాతో నిజం చెప్పించుకోవడానికి.
సీక్రెట్ మనం చిక్మంగళూరు అనేసి అట్లే ఉన్నారు, అట్లే ఉన్నానని.
ఎస్, మేము అదే మెయింటైన్ చేస్తున్నాం అనమాట. కొంతసేపు తర్వాత తెలుస్తుంది. ఎంత దూరం పోయిన తర్వాత వాళ్ళకి హింట్ రావచ్చు.
హాసన్ ఎట్లయినా ఒకటే రూటే, మనము వారు చిక్మంగళూరు అనుకుంటారు కానీ సకలేష్పురలో డైవర్ట్ చేసుకుంటానని వాళ్ళకి తెలియదులే.
ఎంత గట్టిగా అరుస్తాడు అండి, వాళ్ళకి వినపడి ఉంటది. Guys, it's time for next hint. ఓకేనా? ఇది ఫోర్త్ హింట్. ఇప్పుడైనా మోస్ట్లీ గుర్తుపట్టచ్చు. ఒక ప్లేస్ పేరు చెప్తాడు దర్శన్ ఇప్పుడు. సో ఆ ప్లేస్లో ఉండే ఒక మంచి ప్లేస్ ఇది. మరీ ఫేమస్ది చెప్తే
Manjehalli falls, Manjehalli falls,
మరీ ఫేమస్ది చెప్తే తెలిసిపోతుంది. సో అంత ఫేమస్ది ఏం చెప్పలేదు మేము, ఓకేనా?
ಮಂ
Manjehalli falls.
Manj
Google చేయకూడదు, నో గూగులింగ్.
ಮಂಜಿ ಏನೇನು ಮಂಜಿ ಹಳ್ಳಿನ ಮಂಜ
Google ಗೀಗಲ್ ಏನು ಮಾಡಂಗಿಲ್ಲ. ಮಂಜೇಹಳ್ಳಿ ಫಾಲ್ಸ್.
మంజహಳ್ಳಿ ఫాల్స్ అని చెప్పినాం.
ಮಂಜಿ ಮಂಜಿ ಹಳ್ಳಿನ ಮಂಚಹಳ್ಳಿನ ಮಂಜಿ ಹಳ್ಳಿ ಫಾಲ್ಸು
ಹಾ, ಮಂಜಿ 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 ಮಂಜಿಹಳ್ಳಿ.
ನನಗಂತೂ ಗೊತ್ತಿಲ್ಲ.
తెలీదంట, క్లూ తెలియట్లేదు.
ಚಿಕ್ಕಮಂಗ್ಳೂರು ಇರ್ಬೇಕು, ಚಿಕ್ಕಮಂಗ್ಳೂರು ಜಿಲ್ಲೆ.
వీళ్ళు చిక్మంగళూరు అనుకుంటున్నారు. ఓకే, నెక్స్ట్ క్లూ కూడా నెక్స్ట్ క్లూ చూద్దాం తర్వాత. ఫస్ట్ అయితే ఇది ఆలోచిస్తా ఉండండి. అయ్యో గైస్, దర్శన్కి ఏదో కాంప్లిమెంట్ వచ్చింటే ఆ టైంలో నాకు ఇట్లా అనిపిస్తుంది అని చెప్తున్నారు. సో వీళ్ళకి ఇంత పెద్ద హింట్ ఇచ్చినాను, ఇప్పుడు వీళ్ళు ఫోన్ పట్టుకొని గూగుల్ చేద్దామని చూస్తున్నారు.
ಹಾಂ,
అది చేస్తే మాత్రం చీటింగే అండి, నిజంగా చెయ్యొద్దు అని చెప్పేసినాము. సో చూద్దాం, ఈ గ్యాప్లో ఏమన్నా గుర్తుపట్టేసినారు అనుకోండి పక్కా గూగుల్ గూగుల్ చూసినట్టే. ఎందుకంటే ఇప్పటి వరకు వేరే చెప్పి సడన్గా వేరే చెప్పేసినారు అనుకో గూగుల్ చూసినట్టే. వీళ్ళ మీద ఒక కన్ను వేసి ఉంచుతానండి నేను ఖచ్చితంగా.
ಅಂದ್ರೆ ಚಿಕ್ಕಮಂಗ್ಳೂರ್ ಅಲ್ಲ, ಚಿಕ್ಕಮಂಗ್ಳೂರ್ ಅಂತೂ ಅಲ್ಲ.
నేను ఇంకా పెద్ద హింట్ ఇచ్చేసినాను. So let's go. అదే అయినా కూడా మనం మ్యానిపులేట్ చేసే ఛాన్సులు కూడా ఉన్నాయి. So let's go guys. ముందర ఎందుకో ట్రాఫిక్ జామ్ అయిందిలే, కానీ ఇప్పుడు దర్శన్ ఇంకొక హింట్ ఇస్తున్నాడో లేదంటే ప్లేస్ చెప్తున్నాడో చూద్దాం. హింటా Darshan?
Hint hint number five.
okay, హింట్
ಏನ್ ನೀನ್ ಎಂಟು ಕೊಡೋದು ಕಂಡಿಡಿಯಕ್ಕಾಗಲ್ಲ ಬಿಡು, ಆ ಥರ ಕೊಡ್ತೀಯ.
ಆ ಊರಲ್ಲಿ ಈಸಿ ಇರೋದೆ, ಆ ಊರಲ್ಲಿ ಕಡಲೆ ಮಿಠಾಯಿ ಫೇಮಸ್.
ఈజీగా ఈజీగా ఉంది
ಸಕಲೇಶ್ಪುರ.
ಸಕಲೇಶಪುರ,
కనిపెట్టేసినారు. నువ్వు అంత పెద్ద హింట్ ఇస్తారా ఎవరన్నా? ఎనీవేస్ గైస్, మేము ఎట్లనో చెప్పేద్దాం అనుకున్నాం, ఎందుకంటే we are almost near కాబట్టి it's okay. ఇంకొక వన్ అవర్లో మేము రిసార్ట్కి వెళ్ళిపోతాము. మేము ఇంత పెద్ద హింట్ ఇచ్చిన తర్వాత కనుక్కున్నారండి, ఓకేనా?
ಸಕಲೇಶ್ಪುರ.
మార్నింగ్ నుండి ఆలోచిస్తున్నారు వీళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ లేదు లేదు చిక్మంగళూరు అని ఫిక్స్ అయిపోయినారు. అమ్మ చిక్మంగళూరు అనుకోండి ఇది అల్వా ఇప్పుడు పాప నీవు
ನಾನು ಹಂಗೆ ಅನ್ಕೊಂಡಿದ್ದೆ.
ಹಾಂ, ನಾನು ಚಿಕ್ಕಮಂಗ್ಳೂರೇ.
ఓకే, కానీ సకలేశ్వరకి వెళ్తున్నామండి. ఇక్కడ ఎందుకో కొంచెం ట్రాఫిక్ జామ్ అయింది. సియుఎన్ రిసార్ట్ యాక్సిడెంట్ అయిందా?
ಆಕ್ಸಿಡೆಂಟ್
ಲೈಟಾಗಿ ಏನೋ ಆಗಿರುತ್ತೆ ಅಲ್ಲಿ,
ಲೈಟ್.
ಅದು ಎತ್ತುತ್ತವ್ರೆ ಇದರಲ್ಲಿ.
ఓ
ಒಬ್ರಿಗೊಬ್ರು ಟಚ್ ಮಾಡ್ಕೊಂಡಿರ್ತಾರೆ. ಮತ್ತೆ
వచ్చేసినాం రిసార్ట్కి. బ్యాగ్ దర్శన్ ఒకటి అండ్ వెనకల అందరం తీసుకెళ్తున్నాము. కార్ యాక్చువల్లీ ఆ పైన పార్క్ చేయాలి. ఇక్కడ ఓన్లీ రిసార్ట్స్ ఉన్నాయి. చాలా చాలా పీస్ఫుల్గా ఉంది కదా దర్శన్. ఏదో వేరే వీళ్ళేదో ఇబ్బంది పడుతున్నట్టున్నారు. పాప ఇది తగోలే నాన్న తగొంతిని.
ఎస్,
చాలా పీస్ఫుల్గా ఉంది, మొత్తం చెట్టే, చుట్టూ చెట్లే. నేను ఇందాక వచ్చేటప్పుడు కొన్ని రిసార్ట్స్ చూసినాను, చూస్తే ఇక్కడ ఎందుకు అంత గ్రీనరీ లేదు అనిపించింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు దొరికే రూమ్ కూడా కొంచెం బ్యాక్ యార్డ్ అట్లుండే దొరికితే బాగుంటుంది. ఉందా అట్లాంటిది?
చూద్దాం, అట్లాంటిదే ఉందే అనుకుంటా.
ఓకే, ఉండే దాంట్లో మంచిది చేయమని చెప్దాం. I think నువ్వు కెమెరా ఎందుకో సరిగ్గా పట్టుకున్నట్టున్నావు.
Sorry,
Not a good blogger guys that. First bags పెట్టేస్తే ఫస్ట్ బ్యాగ్స్ పెట్టేస్తే బర్త్డే వెళ్ళిపోతుంది.
కళ్ళకేమో పడింది. పద పద, అట్లే మాట్లాడుకుంటూ పద.
మేము బుక్ చేసుకునే రిసార్ట్ వచ్చేసి జిఆర్కే రిసార్ట్ సకలేష్పుర. వెళ్ళిన వెంటనే నాకు ఆ గ్రీనరీ అంతా కూడా బాగా నచ్చింది. అండ్ వెళ్తూనే వాళ్ళు ఒకటి welcome drink లాగా ఇచ్చారనమాట. సో మేము అడిగాము ఇట్లా బ్యాక్ యార్డ్ ఏమన్నా ఉండే రూమ్ ఉందా అని దర్శన్ ఏదో అడుగుతుంటే వాళ్ళు ఫ్యామిలీస్కి సపరేట్గా పైన ఇస్తారంట, అండ్ బ్యాచిలర్స్ వచ్చినప్పుడు వేరే రూమ్స్ ఉన్నాయి, సో ఫ్యామిలీది ఇస్తాను మీకు బాగుంటుంది అని చెప్పారు. సో దాంట్లో కూడా టూ డిఫరెంట్ టైప్స్ ఉంటాయండి. సో రూమ్స్ పెద్దవని తెలుసు కానీ నేను మరీ అన్ని బెడ్స్ వేసింటారని తెలీదు, because beds almost ఒక్క రూమ్లో సిక్స్ మెంబర్స్ పడుకుండేలాగా ఉంటాయన్నమాట. సో మేమేమంటే అందరికీ ఒకటే రూమ్ ఎందుకు, వాష్రూమ్స్కి అంతా చాలా ఇబ్బంది అయిపోతుంది కదా అని చెప్పేసి మేము టూ రూమ్స్ బుక్ చేసుకున్నాము. కానీ రూమ్స్ చాలా పెద్దగా ఉన్నాయి అండ్ నీట్గా మెయింటైన్ చేశారనమాట. సో ఫారెస్ట్ ఏరియాలో ఇంత మెయింటైన్ చేసేది చాలా ఎక్కువ అనిపించింది. And two days I mean two nights three days అనుకోవచ్చు ఇక్కడ ఉంటా ఉండేది మేము. సో వెళ్తూ ఉంటే ఏదో నిజంగానే అడవిలో మనం ట్రెక్కింగ్ చేస్తే ఎట్లుంటుందో అట్లుందండి. ఎక్కుతుంటే వస్తూనే ఉంది వస్తూనే ఉంది. That first time ఎక్కినప్పుడు అయితే ఒక చిన్న ట్రెక్కింగ్ చేసినట్టే అనిపించింది అనమాట మా అందరికీ కూడా. సో మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక టూ డేస్ స్పెండ్ చేసాం కదా టైము, ఒక పదిసార్లు అటు ఇటు ఎక్కి దిగేసరికి అదే అలవాటు అయిపోయింది. సో ఫ్యామిలీతో అప్పుడప్పుడు ఇట్లా అట్లీస్ట్ ఒక మంత్లీ ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి వస్తే బాగుంటుంది అనుకొని వెళ్తున్నాం మేము కూడా. సో లగేజెస్ ఇంత తీసుకెళ్ళాము, నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. రెండు నైట్ డ్రెస్సులు పెట్టుకొని పోతాను నెక్స్ట్ టైం నుండి హండ్రెడ్ పర్సెంట్. నేను ఫొటోస్ తీసుకోవాలి, ఓ ఆ డ్రెస్ వేసుకోవాలి, మంచిగా రీల్స్ తీసుకోవాలి అనుకొని వెళ్ళాను, కానీ ఒక్కటి కూడా ఏం తీయలేదన్నమాట. Literally we roamed in night dresses itself. ఎందుకంటే అక్కడికి వచ్చిన ఫ్యామిలీ, మిగతా ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా టైం స్పెండ్ చేసాకే కదా వచ్చింది. ఫొటోస్ గురించి అసలు ఎక్కువ కాన్సన్ట్రేట్ కూడా చేయలేదు మేము. We had very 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 good time అండి.
Finally after five hours తర్వాత we're here and look at the view guys. చాలా చాలా బాగుంది. ప్రశాంతంగా ఉంటే ఇక్కడే కూర్చున్నాం. ఇంకా రూమ్ అయితే decent enough. I don't know అన్ని బెడ్స్ ఎందుకు వేసినారు, బట్ వాష్రూమ్ చాలా డీసెంట్గా ఉందన్నమాట. అంటే ప్రైస్ కూడా మరీ అంత ఎక్కువేం కాదు, విత్ ఫుడ్ కలిపి ఒక్కొక్కరికి ఫోర్ థౌజండ్ చేంజ్ అట్లా.
Four thousand change.
So lunch timings, dinner timings, అలాగే స్నాక్స్ అండ్ బ్రేక్ఫాస్ట్ టైమింగ్స్ అన్నీ చెప్పారు. ఏమైనా ప్లేసెస్కి కావాలంటే వాళ్ళే ముందే చెప్పండి తీసుకెళ్తామన్నారు కదా. ట్రెక్కింగ్ ఏమైనా వెళ్ళాలన్నా లేదంటే ఆఫ్ రోడింగ్ అట్లా చాలా ఉన్నాయన్నారు. సో ఇప్పుడే కదా వచ్చింది, we're just settling down and నా కళ్ళ ముందరే పూల్ ఉంది. Let's see, అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు నెక్స్ట్ ఏం చేద్దామంటే I think they will rest for today.
Rest అనే కంటే ఇప్పుడు కూర్చుంటాం, కొంచెంసేపు కూర్చొని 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 హాయ్ గైస్ కొంచెంసేపు కూర్చొని.
Of course Darshan కూడా డ్రైవ్ చేసి అలసిపోయింటాడు కదా.
ఏం అట్లేం లేదు, అంటే టర్న్స్ కర్వ్స్ ఎక్కువ.
అవును,
మనం ఉండే వచ్చే రిసార్ట్ వచ్చేసి జిఆర్కే రిసార్ట్స్ అనేసి, it's in Sakleshpur.
yes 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 finally we're here.
కొంచెం ఎవరైనా వస్తే ఆఫ్ రోడింగ్ నచ్చే వాళ్ళకి, Interest ఉండే వాళ్ళకి బాగా నచ్చుతుంది ఇది.
Interest. అవును, థ్యాంక్ఫుల్లీ మాకు ఇట్లా బ్యాక్ యార్డ్ ఉండే రూమే వచ్చిందనమాట. అండ్ నైట్కి ఫైర్ క్యాంప్ అంతా వేస్తారు. అది నేను మీకు నెక్స్ట్ వ్లాగ్లో కొంచెమే తీసాను, ఎక్కువ వ్లాగ్ తీయలేదు కాబట్టి. సో నెక్స్ట్ దాంట్లో చూపిస్తాను నేను మీకు. వెళ్ళిన వెంటనే ఉయ్యాలకి ఒక్కొక్కరు ఒక్కొక్క ఉయ్యాలకి అతుక్కుపోయామన్నమాట. సో ఇవి మాకు భయం ఏంటంటే కింద పడిపోతామేమో ఈ పిల్లలకేమో అని చెప్పేసి, బట్ నో ప్రాబ్లము, చాలా స్ట్రాంగ్గానే ఉన్నాయి. సో ఇంకా బ్యాక్ యార్డ్లో ఇక్కడ ఇక్కడ నుండి సిక్స్ ఓ క్లాక్ మార్నింగ్ సిక్స్కి లేస్తే ట్రెక్కింగ్ వస్తుంది అన్నారు, కానీ మేము ఇంకా డిసైడ్ చేసుకోలేదు వెళ్ళాలా వద్దా అని చెప్పేసి. చూద్దాం. టైంపాస్ అయిపోయింది, we have to go somewhere. నైట్కి దర్శన్ ఫైర్ క్యాంప్ ఇక్కడే మా ఫోర్ మెంబర్స్కి ఇక్కడ అరేంజ్ చేయమని చెప్పాడు. ఇక్కడ ఒక స్పాట్ ఉంది. సో హోప్ఫుల్లీ నైట్ అక్కడ డిన్నర్ చేయాలని ఉంది నాకు, బట్ ఆ ఫెసిలిటీ ఉందో లేదో, because ఇక్కడ అంతా బఫెట్ సిస్టమ్ కాబట్టి కిందికి వెళ్ళాలి, డైనింగ్ రూమ్ ఉంది, అక్కడ తినమంటారో లేదంటే ప్లేట్స్ ఇక్కడికే తెచ్చుకోవచ్చు, I don't know.
వెళ్ళిన తర్వాత బోర్ కొట్టకుండా ఉండాలని చెప్పేసి మొత్తం ప్లే గేమ్స్ అన్నీ ఉన్నాయి. మేము రెండు రోజులు ఉన్నాం కదా, మొత్తం గేమ్స్ ఆడుతూనే ఉన్నాము. క్యారమ్స్ బెట్టింగ్ వేసుకోవడం అనమాట. క్యారమ్స్ ఆడేటప్పుడు హండ్రెడ్ రూపీస్ బెట్ వేద్దాము అని చెప్పేసి జస్ట్ ఫన్గా. అండ్ ఉండే గేమ్స్లో ఎన్ని ఉంటే అన్నీ కవర్ చేసాం. ఇంకా ఇది ఒకటే కాదు, ఇది అవుట్డోర్ ప్లే ఏరియా లాగా అండ్ ఇండోర్ అటు సైడ్ మీకు రూమ్ ఒకటి కనిపిస్తూ ఉంటుంది కదా. సో ఆ హాల్లో ఏంటంటే మనకి ఇంకా ఈ ఫుట్బాల్ది వస్తుంది కదా కొంచెము అలాంటిది, and carroms extra set, so ఇంకా కొన్ని టేబుల్ టెన్నిస్ అట్లాంటి టేబుల్ గేమ్స్ ఇంకా చాలా ఉండినాయి అనమాట లోపల. సో టూ డేస్ మాకు అసలు ఎక్కడ బోర్ కొట్టలేదు. అండ్ స్విమ్మింగ్ ఉంది, మడ్ వాలీబాల్ ఉంది, రెయిన్ డాన్స్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ అన్నీ ఉండడం వల్ల మాకైతే the best అనిపించింది. We took very nice decision. అంటే మరి ఎక్కువ రోజులున్నా కూడా బోర్ కొట్టేస్తుంది. So two nights three days is perfect. అమ్మనే బెటర్గా పర్ఫామ్ చేసినారు దీంట్లో. ఇప్పుడు మా పప్ప వేయాలి అట్లీస్ట్ ఆ రెడ్ కలర్ దాంట్లో పడింది అత్త ఇది. మావైతే కనీసం ఆ రెడ్ దాంట్లో అన్న పడాలి. రెండు ఉంటే రెండు కిందనే పడినాయి, ఒకటి అతుక్కొని కింద పడింది అనుకో. చూద్దాం మళ్ళీ టీమ్స్ క్యారమ్స్ ఆడతామండి, ఓకేనా? ఎవరెవరు ఒక టీమో తర్వాత డిసైడ్ అవుతాం. చెస్ నాకు రాదమ్మా. వేస్తాన్నారు, come on. Super super, very nice. ఇలా గడిచిందండి మా day one. We had very good time. So that's for today's vlog. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చుంటే డెఫినెట్లీ లైక్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నా లేదంటే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయినా please make sure to subscribe. And we will see you in our next vlog. Stay positive, stay healthy and be kind to everyone. Bye guys.